హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? నేనైతే నిజంగా చాలా బాగున్నాను. మీరు మంచి మంచి కామెంట్స్ చేస్తూ ఉన్నారు కదా, ఎలా ఉంది, తగ్గిందా, ఎట్లుందని చెప్పేసి. నిజంగా బాగుంది. మీరు కామెంట్ ఎంత మంచిగా ప్రేమగా మీరు అడుగుతూ ఉంటే నాకు ఎందుకు బాగుండదు చెప్పండి. ఎంత బాగలేకపోయినా రికవర్ అయిపోతాం తొందరగా. మంచి ప్రేమ పొందినానైతే అనిపించింది నాకైతే మీ అందరి సపోర్ట్ వల్ల. వీడియోస్ అయితే చూస్తాను, ఇంకా ఒక రెండు మూడు రోజులు చూడొద్దు అనుకున్నా, బట్ వాళ్ళకి కూడా పెద్ద వ్యూస్ లేవు కదా, మనం చూసే ఒక్క వ్యూ అయినా వాళ్ళకి ఉపయోగపడుతుంది అన్నట్టు నాకు అనిపించింది. మనం కూర్చొని ఉండేది పెద్ద పని ఏం చేయట్లేదు, చూస్తున్నారు కదా, అమ్మే చేస్తుంది పని అంతా. ఆడ ఓన్లీ మా నేను కొంచెం చేస్తాను మా అంటే పచ్చిమిర్చి టమాటా మాత్రం వేయనిచ్చింది. తర్వాత అరిచిందనమాట. ఎందుకనంటే బావ వీడియో చూస్తాడు, నా భార్యకి బాగాలేదంటే పని చేపిస్తున్నారా అత్తమ్మ అంటాడనమాట. అందుకు మా అమ్మ వద్దు తల్లి దండము, ఇంకా రమేష్ ఫోన్ చేస్తే ఇంకా అరుస్తాడు, నా భార్యతో పని చేపిస్తున్నారా అంటాడు అని మా అమ్మ చేపించట్లేదులేండి, రెస్ట్ తీసుకోవాలని చెప్పేసి అని. ఇక్కడ మజ్జిగ చిలకడానికి ప్రయత్నిస్తున్నా. ఒక్క చేత్తో కెమెరా పట్టుకొని ఎవరన్నా మజ్జిగ చిలుకుతారా? అది మన టాలెంట్ అనమాట, తిక్క టాలెంట్. మా అమ్మ నేను వస్తాను కదా ఏమంత తొందర నీకు అని మా అమ్మ అంటా ఉంది. ఏదో వీడియో తీసుకోవాలని, వీడియోస్ ఏం లేవు అని నా బాధ అనమాట. రొటీన్ వీడియోస్ అయినా డైలీ పోస్ట్ చేస్తూ ఉంటే మంచిగా కనీసం అవర్స్ అన్న వస్తాయని నా బాధ. ఇక్కడ వచ్చేసి మా మజ్జిగ చిలుకుతూ ఉంది. ఎక్కువ వెయిట్ చేసినా కూడా హెడేక్ వస్తుందని చెప్పినారంట, అందుకని చెప్పేసి మజ్జిగ బాగా దండిగా చేసి పెట్టింది మా అమ్మ. ఆ గంటకు రెండు గంటలకు ఒకసారి ఒక గ్లాస్ మజ్జిగ తాగుతూ ఉండని చెప్పేసి. మనము హెల్త్ బాగాలేనప్పుడు కూల్ డ్రింక్స్ అవి ఇవి తాగుతూ ఉంటాం, దానికంటే కూడా మజ్జిగ కొబ్బరి బొండం తాగితే చాలా మంచిది, చలవ చేస్తుందంట. నాకు కూడా ఎవరో చెప్పినది, నాకు కూడా తెలీదు. అవి తెలియకనే కూల్ డ్రింక్స్ తాగుతూ ఉంటా, స్ప్రైట్ అని అదని ఇదని తాగుతూ ఉంటాను నేను. అంటే కూల్ డ్రింక్స్ కూడా ఎక్కువ తాగను, ఎక్కువ ఇష్టం ఉండదు. ఈ మధ్య నన్నారి అని తెచ్చింది కదా మా బావ, అది ఎందుకు చాలా బాగా నచ్చింది నాకు. తాగుతూ ఉన్నా, రోజు మార్చి రోజైనా తాగుతూ ఉన్నా, నచ్చింది అనమాట. నాకు నచ్చితే ఏదైనా అంతే వదిలిపెట్టను. డ్రెస్ అయినా అంతే, నచ్చింది అనుకోండి అది చినిగిపోయినా కుట్లు వేసుకొని మరి వేసుకుంటా ఉంటా, అంత ఇష్టంగా పెట్టుకుంటా. నేను డ్రెస్సుని ఏదైనా నచ్చిన వస్తువునే ఇంత ఇష్టంగా పెట్టుకుంటానంటే, ఒకసారి ఒక మనిషిని ఇష్టపడ్డానంటే ఇంక ఎంత నెత్తిన పెట్టుకుంటానో ఆలోచించండి. ఆ ఇష్టాన్ని చాలామంది నిలుపుకోరు, అబద్ధాలతో లేదంటే నా మీద బ్యాడ్గా చెప్పడంతో పోగొట్టేసుకుంటారు. ఇంకా అసహ్యం ఏర్పడుతుంది, అసహ్యంతో దూరం అవుతూ ఉంటారు చాలా మటుకు కూడా. ఒక్కసారి మనిషిని నమ్మి నేను వీళ్ళు మన అనుకుంటే చాలా వరకు ఉంటా. మా ఫ్రెండ్స్ కూడా అంతే, కొంతమంది నేను ఏదో అన్నానని చెప్పేసి వేరే వాళ్ళు చెప్పిన మాట విని దూరం పెట్టడం అట్లా జరిగింది. నేను అననని శ్వేతకు మాత్రమే తెలుసు. శ్వేత ఒక్కటి నమ్ముతుంది, నేను ఏమన్నా అన్నానన్నా కూడా అది నమ్మదు. అనలేదు అది, అనదు అది అని నమ్మే ఫ్రెండ్ అనమాట తను ఒక్కటే నాకు. మిగతా వాళ్ళంతా కూడా ఎవరన్నా ఏదైనా చెప్పినారనుకోండి, మీ ఫ్రెండ్ ఇట్లా అన్నది నిన్న అంటే తక్కువ నమ్మేస్తారు. అది ఫ్రెండ్షిప్ అసలు అవ్వదు. నమ్మకం లేని చోట ఉండకూడదు కూడా అనుకుంటా నేను. ఫ్రెండ్షిప్పే కాదు ఏదైనా అంతే, మనకి నమ్మకం లేని వాళ్ళతో మనం ఉండకూడదు. మన మీద నమ్మకం ఉండాలి. ఏదైనా చేసినారు వీళ్ళు అని చెప్పినా కూడా లేదు తను చెయ్యదు నాకు నమ్మకం ఉంది అని నమ్మాలి. ఒకవేళ మనం చేసి ఉండొచ్చు కొన్ని కొన్ని సందర్భాలలో, అదని చెప్తున్నా నేను. ఇప్పుడు నీకేమొచ్చిందమ్మా అంత నమ్మకపోవడానికి అంత నమ్మకపోవడానికి ఏం రాలేదు, జస్ట్ ఎందుకో ఫ్లోలో వచ్చేసింది అనమాట. నమ్మకం గురించి చెప్పాలనుకున్నా, అబద్ధాలు చెప్పకూడదని చెప్తా ఉన్నా అంతే. నమ్మకం పోతుంది అనమాట. నాకున్న వాళ్ళల్లో ఎక్కువ నమ్ నన్ను నమ్మేది నేను శ్వేత మాత్రమే అనుకుంటున్నా నేను. మిగతా వాళ్ళు కూడా నమ్ముతారేమో, కళ, మౌని నాకు తెలియదు అంతగా. ఎందుకంటే మా ఇద్దరికి, మా వాళ్ళకి నాకు అంత సంఘర్షణ సంభాషణ ఎప్పుడు జరగలేదు. ఇక్కడ వచ్చేసి అమ్మ అన్నము, పప్పు, ఎగ్స్ అయితే బాయిల్ చేసి పెట్టేసింది. ఎగ్స్ అయితే చూపించట్లేదు నేను, అమ్మ రోజు చూపించాలి నా రొట్టె ఎగ్స్ తింటున్నామని చెప్పి అనింది. అందుకని ఈరోజు తిరగమాతకు వచ్చేసి ఉల్లిగడ్డ వేసుకున్నాం మేము. ఉల్లిగడ్డ వేస్తే మా ఇంట్లో మా అమ్మకి నచ్చదు. ఇంకా మా నాన్న మా తమ్ముడు ఎట్లా చేసినా తింటారు. మా తమ్ముడికి ఎల్లుల్లిపాయ నచ్చదు. వాడి పళ్ళెంలో ఎల్లుల్లిపాయ పడిందంటే ఇంకా ఇంత ఇంత గెంతులు గెంతుడు అనమాట. తీసే తీసే ఎల్లుల్లిపాయ తీసేయని అన్నంతో సహా పక్కన తీసి పెడతాడు. ఎల్లుల్లిపాయ స్మెల్ అస్సలు పడదు వాడికి. నాకైతే చాలా ఇష్టము ఉల్లిపాయ అయినా ఉల్లిగడ్డ అయినా. తిరగమాతకి వేస్తే తింటా కానీ పచ్చికైతే నేను కూడా తినను, అబ్బా అంట. మీకు తెలిసే కదా ముందు నుంచి చెప్తా ఉన్నా, ఉల్లిగడ్డ అంటే నేను తినను నేను తినను అని చెప్పేసి. మా ఇంట్లో మా అమ్మ వాళ్ళు తినరు అనమాట. అది నైట్ మిగిలిపోయిన అన్నం మా అమ్మ నన్ను గొనుగుతూ ఉంది, గిన్నె తెచ్చి అంటే ప్లేట్లో అన్నం తీసి తెచ్చి అని చెప్పిన, అట్లే తీసుకొచ్చి నా ముఖాన కొట్టిన. సింకులో వేసింటే సింక్లో అన్నం అవి వేస్తే పోవు కదా, మొత్తం మా అమ్మ నీట్గా తీసుకొని బయట కుక్కలకు పెడుతుంది అనమాట అన్నము. మనకి ఏదైనా పని చెప్తే అట్లనే ఉంటుంది, సగం సగం పనులు చేస్తామన్నమాట. పనేమో చేస్తా చేస్తా అని పరిగెత్తుకుంటూ వస్తావు, పని చెప్తే సరిగా చేయవని మా అమ్మ అంటా ఉంది. ఇంకా మేము నైట్కి వచ్చేసి జొన్న రొట్టె, ఇక్కడ బెండకాయ అయితే మా అమ్మ కట్ చేసి పెట్టు చాలుగా నిలబడుకోని అంటే చిన్న కట్ చేసిన రొట్టెలు అయితే కాల్చింది మా అమ్మ. మా అమ్మ బాగా కాలుస్తుంది రొట్టెలు అని అయితే అన్నారు కదా, మా అమ్మ ఇంకా బాగా కాలుస్తుందంట. మా అమ్మ చెప్పింది పతలాగా చెయ్యి అద్దుకుంటే కుడి చెయ్యి అయితే మా అమ్మకి మొత్తం ఇరిగింది కదా కనిపిస్తూ ఉంది, మడికట్టు వరకు అనమాట. మోడు చెయ్య మడికట్టు ఏదో అంటారు చూడండి, బ్యాంగిల్స్ వేసుకునే లాస్ట్ వరకు కూడా ఇరిగిందనమాట. అది సొట్టగానే ఉంటుంది. అది ఎక్కువ కొట్టినప్పుడు రొట్టెని చెయ్యి బాగా నొప్పి వస్తుంది, వాపు కూడా వస్తుంది మా అమ్మకి. అందుకని చెప్పేసి మా అమ్మ రొట్టెలు చేయడం చాలా తక్కువ. ఇప్పుడు షుగర్ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా మేము కూడా తింటామని ఇంకా మా కోసం మా అమ్మ చేస్తూ ఉంది. నైట్ మాత్రం మా అమ్మకి బయట నుంచి తెప్పిస్తాము. ఆ బయట నుంచి తెప్పిస్తే అస్సలు బాగుండవు ఒక్కో రోజు. అందుకని అమ్మ బాగానే ఉన్నప్పుడు హెల్త్ చేసుకుంటూ ఉందన్నమాట. మన దగ్గరికి జబ్బులు రానంత వరకే అండి. ఒకసారి జబ్బు వచ్చిందనుకోండి దాన్ని ఇంకా మనం దూరం చేయలేము, చాలా కష్టపడాలి. అందుకే ముందు నుంచి జాగ్రత్తగా ఉండాలని మా అమ్మ చెప్తూ ఉంటుంది. మా ఇంట్లో మా అమ్మకు ఉంది కాబట్టి మా అమ్మని కూడా జాగ్రత్తగా ఉండని చెప్పేసి చక్కెర వాడడం కానీ అన్నం కానీ చాలా తగ్గించేసింది. అన్నం అంటే నేను గొంతు కోసుకుంటా, అన్నం ఉంటే చాలు ఇంకా ఏ కర్రీ అయినా తినేస్తాను అనమాట. అంతగా అన్నం పిచ్చి నాకు. మా అమ్మ అస్సలు అన్నం పెట్టట్లేదు ఈ మధ్య. ఉదయము నైట్ కూడా జొన్న రొట్టె లేదంటే ఇడ్లీ పెడతా ఉన్నారు మార్నింగ్ పూట అయితే. మధ్యాహ్నం ఒక్కటే అన్నం పెడతా ఉంది, అది కూడా కొంచెం కొంచెమే. ఆకలేస్తే మళ్ళీ దీన్ని పెట్టుకొని సాయంత్రం ఐదైనా అని అని చెప్పేసి కొంచెం కొంచెం పెడుతున్నారు. కొంచెం లావు ఉన్నా కదా, లావు కూడా తగ్గుతానులేండి ఈసారి, ఇంకా డైట్ చేస్తున్నా కాబట్టి. నా వాయిస్ తేడాగా ఉండి ఉండొచ్చు, తప్పుగా అనుకోమాకండి, కొంచెం health issue. Thanks for watching అండి.